నువ్వు సింబాలిక్ చెప్పినా అర్థం చేసుకోలేకపోయావు బాబుకి ఇవ్వండి బాబు ఓకే ఎందుకు ఆయనకి అన్నాడుగా అందుకని చెప్పు అయ్యో మీరు వచ్చిన కార్కి సిందులో ఇరుక్కుపోయా అయ్యో ఇరుక్కుపోలే సార్ మేమే ఇరికించాం బాబుకి గిఫ్ట్ ఏంటి కారా ఎందుకు బాబు ఐదు లక్షల కారు బహుమతి చెప్పరా ఏమండి నూట యాభై రూపాయలు బొకేలో ఐదు లక్షల కార్ గిఫ్ట్ తీసుకునే రేంజా బాబుది అంగపారే టొయోటా ఫార్చూనర్ సెవెన్ సీటర్ లెజెండర్ వచ్చేసింది అది కాదురా నేను జడ్జిగా ఉన్నప్పుడు ఎన్నో కేసులు గెలిచినా కూడా చిన్న పెన్ను కూడా గిఫ్ట్ తీసుకోలేదు ఏవండే పెన్నులు పెన్సిల్ ఎరేజర్లో గవర్నమెంటే బోల్ స్టేషనరీ ఇస్తుంది కదా దాంతో పాల్చోని దీన్ని రే గిఫ్ట్ చిన్నదైనా పెద్దదైనా తీసుకోవడం అలవాటైతే మరో కేసులో మరో గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాడు బాబాడు నాన్నగారు వాడిని చెడగొట్టు నాన్నగారు నాన్నగారు వాళ్ళు ఇచ్చే ఫీజే వద్దన్నప్పుడు గిఫ్ట్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తా చెప్పండి అయినా మీరు నన్ను ఇంత అప్పటి నుండి ఏం చెప్పి పెంచారు అన్యాయానికి గురైన వాళ్ళని న్యాయ హక్కును చేర్చి న్యాయబద్ధంగా వాళ్ళు ఇచ్చే ఫీజు వెయ్యి నూట పదార్థాలతో నెల మొత్తం ఎలా గడపాలని నేను ప్రాక్టీస్ చేస్తుంది కూడా అదే కదా అబ్బో అయినా నిన్న మీకు ఏం చెప్పానయ్య ఏం చెప్పారండి ఏం చెప్పారు నేను సెటిల్ చేసిన కేసులో మీకు కొన్ని కోట్ల రూపాయలు వచ్చినా కూడా మొత్తం మీరే అనిపించాలి కానీ నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదని చెప్పానా లేదా చెప్తే ఎంత బాగుండే సార్ అంటే చెప్పలేదు మరి ఆ చెప్పారు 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 ఇప్పుడు ఇలాంటి గిఫ్ట్లు తీసుకొచ్చి మమ్మల్ని టెంప్ట్ చేస్తే అయితే తీసుకెళ్ళిపోమండి తీసుకెళ్ళిపోరా సెక్షన్ ఫైన్ నోట్ ప్రకారం తీసుకెళ్ళిపోతాం సెక్షన్ ఎందుకు ఇప్పుడు ఆ సెక్షన్ ఎందుకు అండి మరి అలా చెప్పకపోతే మా నాన్నని నన్ను ఎలాగైనా ఒప్పించి ఇచ్చి వెళ్తారు కదా ఓ ఒప్పించి ఓ చెల్తాం ఆ అయ్యా ఇది మీ కోసం కాదండి అయ్యా మా మా ఆనందం కోసం తీసుకోవాలి అలాగలాగే ఈసారి తీసుకున్నాను కదా అని నెక్స్ట్ టైం ఈ రేంజ్ రోజు తీసుకొచ్చా ఫీజే మనం ఏం మాట్లాడుకున్నామో పేపర్ లో రాసుకొని ముగ్గురు ఏను ముద్దలే సంతకాలు పెట్టి మరీ ఇస్తాం ఓ ఓకే ఈ బండ్లు కొట్టం మా వల్ల సార్ సార్ ముందు ఈ బొకే తీసుకోండి సార్ ఇలాంటివన్నీ ముట్టుకోవాలంటే కంపరంగా ఉంది కళ్ళకు గంతాలు కట్టున్న న్యాయదేవత ముందు మీరు న్యాయమనేది తీర్పులు ఎలా ఇచ్చేవారో అలాగే కళ్ళు మూసుకొని న్యాయబద్ధంగా వీలు ఇస్తున్న కిస్త్ తీసుకోండి నైన్ కెమెరా యాక్షన్ ఆడా రా ఆడ అయ్యా ఈ నా కొడుకు మాస్క్ పెట్టుని చెప్పవయ్యా క్షమించండి అయ్యా ఒక తండ్రిగా నీ కొడుకు ప్రవర్తన గురించి నువ్వు విల ఫీల్ అవుతున్నావు చెప్పు చెప్పమంటే చెప్పవే తెలగడ్డ వేసుకుని నేను చెప్తాను రా నా ఝాన్సీ స్వయంగా మీరే వాదించడానికి వచ్చారమ్మా ఎస్ మై లార్డ్ నేను వచ్చింది వాదించడానికి మాత్రమే కాదు ఆ తండ్రి మనోవేదాన్ని సేమ్ ఆయన చెప్పినట్టే ఆయన క్యారెక్టర్లోకి లోకి వెళ్లి మరి ఆయన ఎగ్జాక్ట్ ఫీలింగ్ ని ఒక ఫ్లోలో ఆవిష్కరించబోతున్నాను అయితే కూర్చుని వినొచ్చా ఎస్ ప్లీజ్ ప్రొసీడ్ కూర్చోండి కూర్చోండి అయ్యా మేము నడుపుకుంటుంది కిరాణా షాప్ అయినా కష్టపడి వీడిని న్యాయవాదిని చేసింది పది మందికి మంచి చేసి శబాష్ అనిపించుకుంటాడని కానీ ఫీజులు వద్దంటూనే గిఫ్ట్ల రూపంలో వాళ్ళ రక్తాన్ని తాగడానికి కాదు సరే తాగేశాడు డైజెస్ట్ అయిపోయింది ఇప్పుడు ఏంటి అందులో నీకు వాటా రాలేదనే ఏంటి నా కొద్ది రాలుషితమైన డబ్బు వద్దు వీడు వద్దు వీడు పిలిచే నాన్న పిలుపు వద్దు ఇక్కడ చూడరా నాకు వీడికి విడాకులు ఇప్పించేయండి తండ్రి కొడుకులు విడాకులా చిరాగ్గా అవి ఇచ్చి ఇచ్చి డైలాగ్ మర్చిపోయినట్టుంది కట్ చెప్పండి సార్ చెప్పేదానక్క ఈ ఫాదర్ అండ్ సన్ సంబంధాన్ని ఫాదర్ అండ్ సన్ సంబంధాన్ని శాశ్వతంగా విడగొట్టేయండి నేను చనిపోయా చనిపోయాక నా శవాన్ని కూడా ముట్టుకోకూడదు పుట్టుకోడు అయినా నీ డెత్ ఇంకా టైం ఉంది కదా అప్పుడే కంగారు ఎందుకు లేదు యువర్ ఆనర్ లేదు యువర్ ఆనర్ నేను ఆల్రెడీ హార్ట్ అటాక్ తో ప్రిపేర్ నేను ఆల్రెడీ హార్ట్ అటాక్ తో ప్రిపేర్ అయ్యి కొట్టుకొచ్చా మీరు తీర్పు చెప్పిన మరుక్షణం చెప్పిన మరుక్షణం విని చచ్చిపోవడానికి చచ్చిపోవడానికి నేను రెడీ డైలాగ్ నువ్వు చచ్చిపోచ్చు

నాలుగు సార్లు నగర బహిష్కరణ ఇక్కడ రాణి మనకు భయం ఏంట్రా ప్రొడ్యూసర్ ఏంటిది ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు ఎపిసోడ్లు పది సంవత్సరాల పాత్ర పదిహేను ఒకటి ప్రారంభించిన నటన యాత్ర ఎక్కడికి వెళ్ళిన లాయర్ ఝాన్సీ గారి గుర్తింపు అలాంటి పాత్రని ఇలా అర్ధాంతరంగా చంపేస్తారా ఎపిసోడ్ చూసిన ఆడియన్స్ గుండెలు బాదుకొని ఏడవరా ఏడవరా నా చావుని చూసిన లేడీస్ ఇళ్ళల్లో అన్నం వండుతారా ఉగుళ్ళతో కాపురాలు చేస్తారా అయితే నాకేంటి కరోనా తర్వాత బడ్జెట్ వర్కౌట్ అవటం లేదని కాస్త రెమండేషన్ తగ్గించుకోమ్మా అంటే పెట్రోల్ రేట్ పెంచినట్టు పెంచేస్తావా నిన్ను మేపింది చాలా అని ఈ ఎక్స్ట్రా రెండు బ్లాక్ ఇక్కడ చూడు ఈ బెలూన్ ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు నా ప్రొడక్షన్ ఫుడ్ తినే కదా మరి నేను పక్కగానే ఉన్నాగా నువ్వు లోప లేకుండా బయట అమ్మాయి వాడి వదిలేసిన లంగాలని లుంగీలా కుట్టించుకొని పాత కాస్ట్యూమ్లు కూడా మిగల్చట్లేదురా నీ ఎక్స్ట్రాలు భరించలేకనే శాశ్వతంగా ఈ సీరియల్ నుండి మిమ్మల్ని లేపేసా వాంటెడ్ గా తొక్కేస్తున్నా రేయ్ తొక్కితే తొక్కించుకోవడానికి నలిపితే నలిపించుకోవడానికి నేను ఉత్త ఝాన్సీని కాదు లాయర్ ఝాన్సీరా నేను కోల్పోయిన కోటు మళ్ళీ మీ చేతులతో ఎలా వేయించుకోవాలో నాకు ఒరే మా అక్క శవదం చేసినట్టే మీ బతుకులు ఇంకా బస్ స్టాండేరా అయితే అదే బస్ స్టాండ్ లోకి వెళ్ళి అడుగుతానరా ఎలాన్రా ఫార్టీ ఎయిట్ ఫ్రేమ్స్ లో ఫీల్ గుడ్ ఆర్ వార్నింగ్ ఇచ్చి ఇక్కడ డైనమిక్ ఎంట్రీ ఇచ్చాం

క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ చీటింగ్ అండర్ సెక్షన్ ఫోర్ నాట్ సిక్స్ ఆఫ్ ఇండియన్ పీనల్ కోడ్ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా నా పాత్రను చంపి నాకు రావాల్సిన ఇన్ కంపెనీ నాకు రానివ్వకుండా నష్టపరిచినందుకు ఐపీసీ ఫైవ్ హండ్రెడ్ ప్రకారం అండ్ ఐపీసీ ఫైవ్ నార్డ్ త్రీ ప్రకారం మానసికంగా శారీరకంగా ఒక నిషం ఒక నిషం ఒక నిషం ఏంటి అరాచికం సెక్షన్లతో సహా లాని అవ్వలీలుగా లూదేస్తున్నారు అక్క లాయర్ క్యారెక్టర్ చేయడం కోసం లాని చదివింది సీజ్ బిఏ ఎల్ఎల్బీ ఎస్ వావ్

ఆ పని చేయండి అక్క ఈ పొడుగులాయర్ పొళ్ళు పోకుండా కరెక్ట్ చెప్పారు కానీ ఇలా వల్ల కాదు మనం కోర్టులోనే జడ్జి ముందు దత్తట్లాడిద్దాం అంతే